హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి ఏరియాలో అయితే ఈ వెస్ట్ ఫేసింగ్ సైట్ ఉన్నది ఫ్రెండ్స్. ఈ వెస్ట్ ఫేసింగ్ సైటు గాంధీనగర్, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. కొలతలు వచ్చేసరికి ముప్పై ఇంటూ యాభై ఒకటి, నూట డెబ్బై గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. చుట్టూ జీ ప్లస్ వన్ బిల్డింగ్లు, అలాగే ఒక లైన్లో లైన్గా అపార్ట్మెంట్లు ఉంటాయి. ఈ సైట్ ఉన్న లైన్లో అయితే జీ ప్లస్ వన్ బిల్డింగ్, పెద్ద పెద్ద బిల్డింగ్లు, చాలా క్లాస్ ఏరియా, చాలా రిచ్ ఏరియా, లగ్జరీస్ ఉండే ఏరియా. I repeat, చాలా క్లాస్ ఏరియా, చాలా రిచ్ ఏరియా, లగ్జరీస్ ఉండే ఏరియా ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇది నూట డెబ్బై గజాల్లో ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే ఉంది. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే గాంధీనగరం ఫ్రెండ్స్. గాంధీనగర్ పార్క్లో వాకింగ్ చేసుకోవచ్చు. ఆ చుట్టుపక్కల పెద్ద పెద్ద మల్టీనేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే కాలేజెస్ ఉన్నాయి, అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి. ఏది కావాలంటే అన్నీ ఉన్నాయి. మరి ముఖ్యంగా రైతు బజార్ కూడా ఉంది. అలాంటి మంచి గొప్ప ఏరియాలో సైట్ కొనుక్కోవాలంటే నిజంగా చాలా అదృష్టం అని చెప్పాలి. కాబట్టి ఈ సైట్ ఒకటి అమ్మకానికి అయితే ఉంది. రండి ఫ్రెండ్స్, చాలా మంచి ఏరియాలో అయితే సైట్ ఉంది కాబట్టి ఒకసారి వచ్చి చూసేయండి ప్లీజ్. దీని కాస్ట్ వచ్చేసరికి భయపడొద్దు, ఈ ఏరియా అలాంటిది కాబట్టి ఎనభై ఐదు లక్షలు చెప్తారు, సారీ ఎనభై ఐదు వేలు గజం చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఒక గజం వచ్చేసరికి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఒక గజం రేట్ వచ్చేసరికి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. డైరెక్ట్గా ఓనర్తోనే మీరు మాట్లాడుకునే అవకాశాన్ని నేను కల్పిస్తాను. Please subscribe.